హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆపరేషన్ కగార్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే రోజు ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. ఆ ఎన్కౌంటర్లో 7 చనిపోతుర్రు, 10 మంది చనిపోతుర్రు, 15 మంది చనిపోతుర్రు, 30 మంది చనిపోతుర్రు. వాళ్ళు యూనిఫామ్లో ఉన్నారు, వాళ్ళ దగ్గర ఆయుధాలు దొరికినాయి, వీళ్ళ మీద రివార్డు కూడా ఉంది అని చెప్పేసి ప్రకటనలు వస్తున్నాయి. మరి ఆ ప్రకటనలు కూడా ఏకపక్షంగానే జరుగుతున్నాయి. కానీ అక్కడ పోయి రిపోర్టర్లు పోయి అసలు ఏం జరిగింది తెలుసుకునేది లేదు. అక్కడ అసలు కనీసం మావోయిస్టుల అభిప్రాయం వదిలేసి ఆదివాసుల అభిప్రాయం కూడా అడిగింది లేదనమాట. ఏదైతే ప్రెస్ నోటు ఏదైతే పోలీసులు రిలీజ్ చేస్తున్నారో దాన్నే ఉన్నది ఉన్నట్టుగా టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. కానీ నిజానికి ఆ ఎన్కౌంటర్ జరిగిందా జరగలేదా, అసలు చనిపోయింది మావోయిస్టులా ఆదివాసులా ఇంకెవరన్నా ఏందనేది మాత్రం ఎవరికి తెలియని విషయం. కాబట్టి ఇక్కడ ఈ మధ్యనే మీకు తెలుసు, ఈ మధ్యనే ఒక 100 మంది దాకా మానవతావాదులు, ప్రజాస్వామికవాదులు, హక్కుల సంఘాల వారు అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవడం కోసం వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే మరి పోలీసు బలగాలు, అదే భద్రతా బలగాలు ఆపడం జరిగింది. మరి ఎందుకు ఆపారు భద్రతా బలగాలు అంటే అక్కడ ఏం జరుగుతుందో అనేది ప్రజలకు బయట ప్రపంచానికి తెలవకూడదు అనే ఉద్దేశంతోనే ఆపారు. నిజంగా మరి ఎన్కౌంటర్లే జరిగితే మరి భద్రతా బలగాలకి ఈ అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ఆ ఆదివాసీ ప్రజల దగ్గరికి వెళ్ళడానికి ఆపాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మన భారతదేశంలో మనము ఎక్కడికైనా వెళ్ళవచ్చు, ఎక్కడైనా చూడవచ్చు, అసలు ప్రపంచంలో కూడా ఎక్కడైనా వెళ్ళొచ్చు, ఎక్కడైనా తిరగవచ్చు, ప్రపంచాన్ని తిరగవచ్చు. అలాంటిది మన భారతదేశంలో అడ్డుకోవడం అంటే దాని వెనక ఏదో ఒక అయితే దాగి ఉన్నది. అది అందుకనే ఈరోజు మనం ఆపరేషన్ కగార్ అంటే ఏమిటి, అసలు దాని ఉద్దేశం ఏంది, అది ఎందుకు ప్రవేశపెట్టారు, అది ఎవరు ఏర్పాటు చేశారు, ఎందుకు ఏర్పాటు చేశారు అనేది మనం ఈరోజు చర్చించుకోవడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ ముందుగా ఆపరేషన్ కగార్ అంటే నిజానికి ఎవరైతే ఆ maoist పార్టీలను అణచివేయాలనుకున్నప్పుడు, ఇప్పుడు maoist పార్టీలు ఏం చెప్తున్నాయి, మేము దోపిడీ లేని వ్యవస్థ, దళారు లేని వ్యవస్థ, ఆర్థిక సమానత్వం కలిగిన, ఆ సామాజిక సమానత్వం కలిగిన, సాంఘిక అణచివేత లేని, రాజకీయ సమానత్వం కలిగిన వ్యవస్థను మేము నిర్మాణం చేస్తాము, కాబట్టి ఆ వ్యవస్థ కోసం మేము పోరాడుతున్నాం అని చెప్పి చెప్పినప్పుడు నిజానికి కాక వాళ్ళ ఐడియాలజీ కాక దేశవ్యాప్తంగా విస్తరిస్తే ఎవ్వరూ ఆపలేరు ప్రజల్ని. కాబట్టి వాళ్ళను మొత్తం కూడా అసలు వాళ్ళ ఐడియాలజీ కూడా ప్రపంచానికి తెలవకుండా వాళ్ళను నిర్మూలించడమే లక్ష్యంగా ప్రభుత్వాలు పెట్టుకుంటాయి, పాలకులు కూడా పెట్టుకుంటారు అన్నమాట. అందుకే గతంలో ఎన్నో ఇలాంటి ఆపరేషన్లు వచ్చాయన్నమాట. గ్రీన్ అంటూ ఆపరేషన్ అని రకరకాల ఆపరేషన్లు చేశారు. కానీ అవన్నీ ఇంగ్లీష్లో పేర్లుండే. ఇప్పుడు చేసిన ఆపరేషన్ ఏంటంటే ఆపరేషన్ కగార్. అయితే ఈ ఆపరేషన్ కగార్ యొక్క లక్ష్యం ఏంటంటే మొత్తం మావోయిస్టులను ఎవరు లేకుండా నిర్మూలించడం. ఏ ఆపరేషన్స్ కానీ, అంటే ఏ అయినా maoist నిర్మూలన కార్యక్రమాలు కానీ పాలకులు ప్రభుత్వాలు పెట్టుకున్నాయంటే ఖచ్చితంగా దానికి కొన్ని కోట్ల రూపాయలు కేటాయించడం అనేది జరుగుతుంది అనమాట. అందులో భాగంగానే దీనికి కూడా కొన్ని కోట్ల రూపాయలు ఆపరేషన్ కగార్ కూడా కేటాయించడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే ఇంతకుముందు ఉన్న దానికంటే ఎక్కువ రెట్లు దీనికి నిధులు అనేది సమీకరించడం, కేంద్ర గవర్నమెంట్ రాష్ట్ర గవర్నమెంట్ రెండు ఒకటే కాబట్టి, అంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ బీజేపీ, కేంద్రంలో కూడా ఉన్న బీజేపీ కాబట్టి రెండు కలుపుకొని కొన్ని కోట్ల రూపాయలు కేటాయించి ఈ ఆపరేషన్ అనేది మొదలెట్టిండ్రు. మరి కగార్ అంటే ఏంది? ఎందుకంటే ఇంగ్లీష్లో పెడితే చాలామందికి అర్థమవుతుంది, ప్రపంచవ్యాప్తంగా అందరికి తెలిసిపోతుంది. ఈ ఇంగ్లీష్లో వెంటనే అర్థమైపోతుంది కాబట్టి ఎవ్వరికి అర్థం కాని రీతిలో కగార్ అని పెట్టడం జరిగింది. కగార్ అంటే అంచు వరకు, హిందీలో అంచు వరకు, చివరి వరకు, ఇక పూర్తిగా అని అర్థం అనమాట. కాబట్టి ఇక్కడ ఈ కగార్ ఆపరేషన్లో మొత్తం కూడా ఈ ఇక్కడ మావోయిస్టులు కానీ maoist సంబంధించిన ఐడియాలజీ కానీ లేకుండా చేయడమే అనేది ఇక్కడ పాలకులు పెట్టుకున్న ఉద్దేశం. అయితే మరి ఎందుకు ఆ కార్యక్రమం పెట్టుకున్నారు? ఆ కార్యక్రమాల్లో నిజంగా మావోయిస్టులు అనేది చంపుతున్నారా ఏంది? అయితే ఇక్కడ ఒక మనం ఇక్కడ maoist ఐడియాలజీకి బీజేపీ ఐడియాలజీకి భిన్నత్వం అనేది ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా బీజేపీ ఐడియాలజీ ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ ఒకటే. ఆర్ఎస్ఎస్ ఐడియాలజీని బీజేపీ అనుసరిస్తుంది. మరి ఆర్ఎస్ఎస్ ఏ ఐడియాలజీని అనుసరిస్తుంది అంటే మనుధర్మం ఐడియాలజీని అనుసరిస్తుంది. అంటే మనుధర్మం ప్రకారము నోట్ల నుంచి పుట్టిన వాళ్ళు బ్రాహ్మణులు, భుజం నుంచి పుట్టిన వాళ్ళు క్షత్రియులు, బొడ్ల నుంచి పుట్టిన వాళ్ళు వైశ్యులు, కాళ్ళ నుంచి పుట్టిన వాళ్ళు శూద్రులు. శూద్ర పురుషుడు బ్రాహ్మణ స్త్రీ కలియక చెందితే పుట్టిన వాళ్ళే అస్పృశ్యులు. వాళ్ళంతా ఇక నిమ్న వర్గాలు అనమాట. ఏంటంటే ఇక అస్పృశ్యులు ఎవరు మాల, మాదిగలు, డక్కలు ఈ అంతా ఉన్నారుగా, వీళ్ళతో పాటు ఆదివాసులు కూడా అనమాట. వీళ్ళంతా రాక్షసులు. బీజేపీ ఐడియాలజీ ప్రకారం, మనుధర్మ ఐడియాలజీ ప్రకారం వారిని సంహరణ చేయాలి. సంహరణ చేయగలిగే వర్గాలు అంటే వీళ్ళు రావణసూరుని జాతి, వీళ్ళు శూర్పణఖ జాతి, నా రావణసూరుని వంశస్థులు కాబట్టి వీళ్ళు సంహరణ చేయాలి. ఎందుకంటే గోమాత ఏంది? గోమాత దేవత కాబట్టి మా దేవతను వాళ్ళు భక్షిస్తారు కాబట్టి మరి దేవునితో పోరాటం చేసే వాళ్ళు, దేవునితో కొట్లాడే వాళ్ళే రాక్షసులు. మరి గోమాతను వాళ్ళు తింటారు కాబట్టి వాళ్ళు రాక్షసులు. కాబట్టి ఆ రాక్షసులను సంహరణ చేయాలి. కాబట్టి ఆదివాసులను కూడా సంహరణ చేయాలి. అది బీజేపీ ఐడియాలజీ. ఇక ఇక కగార్ ఆపరేషన్ అనేది, ఆపరేషన్ కగార్ అనేది వాళ్ళు పెట్టుకున్న తర్వాత మావోయిస్టులతో పాటు మావోయిస్టులకు అనుకూలంగా ఉన్న లేదంటే maoist ఏరియాలో ఎవరైతే జీవిస్తున్నారో వాళ్ళందరినీ కూడా సంహరణ చేయడానికి ఇప్పుడు బీజేపీకి మంచి అవకాశం దొరికింది. అందుకే రోజుకు పదుల సంఖ్యలో అక్కడ చనిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అసలు కగార్ ఆపరేషన్ అంటే బీజేపీ ఐడియాలజీ ఎంత క్రూరత్వంతో కూడుకున్నదో నేను చెప్పడం జరిగింది అనమాట. అంటే ఆదివాసులపై ఏమాత్రం కనికరం అనేది ఉండదన్నమాట. నీకు అక్కడక్కడ తెలుసు, నీకు బీజేపీ అధికారంలో ఉన్న ప్రాంతాలకి ఆదివాసులు కనపడరంటే వాళ్ళని చంపేసి ఇష్టానుసారం క్రూరమైన హింస చేసి చంపేయడం అనేది మనం ఎన్నో వీడియోలో చూసినాం. అలాంటిది ఇక వాళ్ళు అక్కడ ఏదైతే ఛత్తీస్గఢ్లో బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ బీజేపీ గవర్నమెంట్కు ఎవరైతే అక్కడ మనకు ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి వచ్చిన తర్వాత ఇది తీవ్రంగా అణిచివేయాలి, అసలు అక్కడ ఆదివాసులను కూడా నిర్మూలించాలి, మావోయిస్టులను నిర్మూలించాలి, మావోయిస్టుల పేరుతో ఆదివాసులు కూడా నిర్మూలించాలి అనే లక్ష్యంతో వాళ్ళు ఈ ఆపరేషన్ పెట్టుకోవడం జరిగింది. మరి ఆదివాసులను నిర్మూలిస్తే వాళ్ళకేం లాభం, వాళ్ళకేం ఉపయోగము? మరి వాళ్ళకు ఓట్లేసి గెలిపించేదే కదా, వీళ్ళందరూ ఉంటేనే కదా ఓట్లు పడేది, ఎక్కువ ఓట్లు పడితే వాళ్ళే కదా గెలిచేది. అంటే ఇక్కడ ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి, ఆదివాసులను నిర్మూలించడం వల్ల వాళ్ళకి చాలా లాభాలు ఉన్నాయన్నమాట. ఏంటంటే పాలకులు ఎప్పుడు కూడా, మన భారతదేశ పాలకులు ఎప్పుడు కూడా ఎవరైతే ఓటు వేసి గెలిపిస్తారో వాళ్ళ ప్రయోజనం చేకూరుస్తూ, వాళ్ళను ఆర్థికంగా అభివృద్ధి చేస్తూ, వాళ్ళకు ఉపాధులు కల్పిస్తూ, వాళ్ళను అభివృద్ధి మార్గంలో మేము చేస్తామని చెప్తారే కానీ నిజానికి పాలకులందరూ కూడా పెట్టుబడిదారులకు, ధనవంతులకు, ఎవరైతే ప్రజల్ని దోసుకుంటారో దోపిడీ వర్గాలకు, దళారీ వర్గాలకే వాళ్ళు అనుకూలంగా ఉంటారు. వాళ్ళను మాత్రమే అభివృద్ధి చేస్తారు. వాళ్ళను అడ్డుగా పెట్టుకొని పాలకులు కోటేశ్వర్లుగా మారుతారే తప్ప నీకు ప్రజలు అనేది ఎక్కడ కూడా ఆర్థికంగా అభివృద్ధి చేయరు. వాళ్ళకి ఎలాంటి ఉపాధి కూడా జరగనివ్వరు, వాళ్ళకి అసలు వాళ్ళని పట్టించుకోరు అనమాట. కాబట్టి ఇక్కడ ఆ ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి అక్కడ ఏమొచ్చిందంటే, అక్కడ ఏదైతే వీళ్ళు ఉన్నారో, గిరిజనులు ఉన్నారో, ఈ గిరిజన ప్రాంతంలో కొండలలో అనేక గనులు ఉన్నాయన్నమాట. బంగారం గనులు, ఇనుము గనులు, ఖనిజ సంపద అనేది విపరీతంగా ఉంది. ఈ ఖనిజ సంపద మీద ఎవరు కన్నేసారంటే ఆదాని అంబానీ కన్నేసారు అనమాట. అంటే మన భారతదేశం ఎవరి చేతిలో నడుస్తుంది? ఆదాని అంబానీ చేతిలో ఉందన్నమాట. మొత్తం మన ప్రధానమంత్రి కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఆదాని అంబానీ చేతిలోనే ఉన్నారు. మరి అలాంటప్పుడు ఆ యొక్క ఖనిజ సంపద అనేది వాళ్ళకి కావాలి కాబట్టి ఆ ఖనిజ సంపద తీసుకెళ్తుంటే వీళ్ళు అడ్డుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ నివాసాలు ఉన్నాయి అక్కడ, వాళ్ళ ఊర్లు ఉన్నాయి, వాళ్ళ ఊర్లు వాళ్ళ నివాసాలు కోల్పోతాం కాబట్టి మేము ఇక్కడి నుంచి తీసుకెళ్ళడానికి వీలు లేదని చెప్పేసి అక్కడ గిరిజన ప్రజలు అడ్డుకుంటున్నారు, ఆదివాసీ ప్రజలు అడ్డుకుంటున్నారు. వాళ్ళకు మద్దతుగా ఈ మావోయిస్టులు అనేది అక్కడ ఉండడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఏం చేయాలనుకున్నారు, ఇక్కడ అక్కడ ఆ ఖనిజ సంపద అనేది ఈ యొక్క దోపిడీ వర్గాలకి, ధనిక వర్గాలకి, పెట్టుబడిదారు వర్గాలకి దోసి పెట్టాలంటే ఇక్కడ గిరిజన ప్రజలు అడ్డుగా ఉన్నారు. వాళ్ళకు మద్దతుగా maoist పార్టీ ఉంది కాబట్టి ఈ రెండు వర్గాలను నిర్మూలించాలి అని చెప్పేసి ఇక్కడ ఈ యొక్క ఆపరేషన్ కగార్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అందుకే ఇక్కడ ఆపరేషన్ కగార్లో వాళ్ళు ముందుగా కోట్ల రూపాయలు కేటాయించారు. వాళ్ళకు ప్రతి క్యాంపు, అందుకే 1,00,000 మంది భద్రతా బలగాలు, సిఆర్పిఎఫ్ కానీ, బిఎస్ఎఫ్ కానీ, లేదా డిఆర్జీ బలగాలు, ఇంకా మిగతా బలగాలను కూడా వాళ్ళు పెట్టుకొని 1,50,000 మందిని అక్కడ ఆ యొక్క ఆపరేషన్లో భాగస్వామ్యం చేసి దాదాపు సుమారుగా ఒక 100 క్యాంపుల దాకా ఏర్పాటు చేసినారు. ఒక్కొక్క క్యాంపులో 1000 నుంచి 500 మంది ఉంటున్నారు అనమాట. అంటే ఈ క్యాంపులు కూడా ఎక్కడున్నాయి? 5 కిలోమీటర్లకి ఒకటి, 2 కిలోమీటర్లకు ఒకటి, 4 కిలోమీటర్లకు ఒకటి చొప్పున వాళ్ళకు ప్రధానంగా ఎక్కడైతే వాళ్ళ ఖనిజ సంపద ఉందో దాని చుట్టూ తిరుక్కుంటూ క్యాంపులు ఉన్నాయన్నమాట. ఈ క్యాంపులలో ఇక ఆదివాసీ ప్రజలు వీళ్ళ రోజు ఈ యొక్క బలగాల పని ఏంటంటే ఈ యొక్క భద్రత బలగాలు. మరి ఈ భద్రత బలగాలు ఎవరికి భద్రత బలగాలు? భారత రాజ్యాంగం ప్రకారము భద్రత బలగాలు అంటే ప్రజలకు భద్రత కల్పించాలి, ప్రజల హక్కులను హరించకుండా చూడాలి, వాళ్ళ మాన ప్రాణాలకు రక్షణ కల్పించాలి, వాళ్ళకు నివాసాలకు రక్షణ కల్పించాలి. ప్రజల కోసము, ప్రజల భద్రత కోసం భద్రత బలగాలు ఉండాలి. కానీ ఈ రోజు భద్రత బలగాలకు ఎవరికి రక్షణ కల్పిస్తున్నాయి అంటే దోపిడీ చేసేవారికి, దళారీ వ్యవస్థకు, దోపిడీ వర్గాలకి, ప్రజల్ని మోసం చేసేవారికి, ప్రజల్ని దోసుక తినేవారికి ఆ భద్రతా బలగాలు రక్షణ కల్పిస్తున్నాయి. కాబట్టి ఈ భద్రతా బలగాలు దోపిడీ వర్గాలకు భద్రతా బలగాలుగా మార్చివేసినారు తప్ప ప్రజా భద్రతా బలగాలుగా లేవు. పైగా సాధారణ జీవితంగా జీవించే ప్రజల్ని కూడా అణచివేయడం కోసం, వాళ్ళని సంహరించడం కోసం, వాళ్ళని చంపివేయడం కోసం ఈ యొక్క భద్రతా బలగాలను ఉపయోగించడం జరుగుతుంది. మరి ఈ ఆపరేషన్ కగార్లో ఈ భద్రతా బలగాలు ఏం చేయాలంటే రోజు పొద్దునే లేచి ఆ యొక్క క్యాంపు పరిధిలో ఉన్న గ్రామాల్లో, అటవీ ప్రాంతాల్లో ఎతుకుతుండాలి. అటవీ ప్రాంతాల్లో ఎవరు కనిపిస్తే వాళ్ళను కాల్చిపడేయాలి. వాళ్ళ ఆదివాసుల, మావోయిస్టుల తర్వాత విషయం, ముందైతే కాల్చివేయాలి. వాళ్ళ లక్ష్యం ఏంటంటే మినిమంగా అంటే తక్కువలో తక్కువ 5 నుంచి 7 నుంచి 30 మంది లోపున ఉన్న వాళ్ళను కాల్చివేయాలి. అందుకే తేయాకు ఏరడం కోసం వెళ్ళిన మహిళల్ని కూడా అక్కడ కాల్చివేసినట్టుగా మనకు అనేక వార్తలు వచ్చాయి. వాళ్ళకు అర్జునులు ఇప్ప పువ్వు కోసం వెళ్ళిన గిరిజనులను కూడా కాల్చివేసి వాళ్ళని అత్యాచారాలు చేసి కాల్చివేసి ఆ యొక్క సంఘటనలను కూడా బయటకు రాకుండా అడ్డుకోవడం జరుగుతుంది. ఒక అతనికి 2 భార్యలు, సుమారుగా ఒక 8-10 మంది పిల్లలు. అతన్ని కూడా ఇంట్లో పండుకున్న వాడిని తీసుకెళ్లి మరి చంపేయడం జరిగింది, కాల్చివేయడం జరిగింది. అతన్ని కూడా మావోయిస్టుగా ప్రకటించడం జరిగింది. మరి వీళ్ళ దగ్గర రెడీగా ఉంటాయి. ఇప్పుడు మీరు వెళ్ళండి, ఎందుకు వెళ్ళి చూడండి, ప్రతి క్యాంప్లో మావోయిస్టుల యూనిఫామ్లు ఉంటాయి, మావోయిస్టులకు సంబంధించిన ఆయుధాలు వీళ్ళ దగ్గర ఉంటాయి. ఎందుకంటే ఎవరైనా చంపిన వెంటనే ఆ యూనిఫామ్ తొడిగించాలి, వాళ్ళకి సంబంధించిన ఆయుధాలు ఆడేసి ఇక ఆయుధాలు దొరికినాయి, యూనిఫామ్స్ వేసుకొని ఉన్నారు, ఈ రెండు చూపెడతారు అనమాట. ఇక ఈ ప్రెస్ అంతా కూడా, ఈ మీడియా అంతా కూడా వాళ్ళు ఏది చెప్పింది అదే చేస్తున్నారు కాబట్టి అక్కడ నిజమేనేమో అని చెప్పేసి ఇక్కడ టెలికాస్ట్ చేసి ఇక రోజు 10 మంది, 20 మంది, 25 మంది, 8 మంది, 7 మంది చనిపోయినట్టుగా ఇక వార్తలు రావడం, అవి వీళ్ళు బయట ప్రపంచాన్ని చెప్పడం జరుగుతుంది. కానీ అసలు వాస్తవానికి ఏం జరుగుతుందని చెప్పి ఈ యొక్క మీడియా ప్రతినిధులు అనేది వెళ్ళడం అనేది జరగలే. అసలు ఇక్కడ పెద్ద మారణ హోమం జరుగుతుంది, మామూలు మారణ హోమం కాదు. మన దేశ పక్కన అక్కడ ఇజ్రాయెల్ పాలస్తీనా మీద దాడులు చేసి యుద్ధం చేసి కొంతమంది పిల్లలతో సహా సంహారణ చేస్తే మనం దాని గురించి నిరసన తెలియజేస్తున్నాం ఒక మానవతావాదులుగా. మరి మన దేశంలో మన రాష్ట్ర పక్కన సరిహద్దులో ఉన్న రాష్ట్రంలో మారణ హోమం జరుగుతుంటే ఎందుకు నోరు మెదపట్లేము? ఎందుకు అక్కడికి వెళ్ళట్లేము? ఈ హక్కుల సంఘాలు ఏం చేస్తున్నాయి? ఈ ప్రజల కోసం పనిచేస్తున్నారు అని చెప్పుకున్న ఈ ప్రజా సంఘాలు ఏం చేస్తున్నాయి? ఈ మానవతావాద సంఘాలు ఏం చేస్తున్నాయి? ఇక్కడ ప్రజాస్వామికవాదులు ఏం చేస్తున్నారు? ఈ మీడియా సంస్థలు ఏం చేస్తున్నాయి? ఇక్కడ పెద్ద మారణ హోమం జరుగుతుంది. కగార ఆపరేషన్లో సుమారుగా ఐదుగురు నుంచి రోజుకు ఐదుగురు నుంచి 30 మంది వరకు చంపడం అనేది వాళ్ళ లక్ష్యము. అది ఎవరైనా కానీ ఈరోజు అక్కడ ఆదివాసీ ప్రజలు వాళ్ళు బయటికి వెళ్ళంది వెళ్ళదు, వాళ్ళు ఏటకెళ్ళాలి, వాళ్ళు నిత్యం ఏట, వాళ్ళు ఏటకెళ్ళాలి, లేదా వాళ్ళకి అడవిలో దొరికే ఆ పండ్లకు సంబంధించిన ఫలాలకు సంబంధించిన సేకరించుకోవాలి. వాళ్ళ జీవన విధానంలో ఒక భాగం. వాళ్ళు పండుగలకు వెళ్ళాలి, వాళ్ళు పెళ్లిళ్ళకి వెళ్తుంటే కూడా వాళ్ళని దారుణంగా దాడులు చేసి చంపడం అనేది జరుగుతుంది. అసలు నిజానికి భద్రతా బలగాలకి రాజ్యాంగం ప్రకారం ఎవరిని చంపడానికి లేదు, ఎవరిని కాల్చివేయడానికి లేదు. అదే రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 చెప్తుంది, ఆర్టికల్ 21 చెప్తుంది, ఎవరిని కూడా ఎవరి ప్రాణాలను హరించడానికి ఎవరికి హక్కు లేదు. అలాంటప్పుడు ఎందుకు చంపుతున్నారు? ఒకవేళ ఎదుటి వ్యక్తి దగ్గర ఆయుధాలు కలిగి ఉంటే కాళ్ళ మీద కాల్చాలి, ఆ కాళ్ళ మీద కాల్చి అరెస్ట్ చేయాలి అతన్ని. నువ్వు చట్ట ప్రకారం ఏ అయితే శిక్షలు ఉంటాయో నీ చట్ట ప్రకారమే నువ్వు ఆ శిక్షలు వేసి నువ్వు చట్ట ప్రకారం ఉరేసా లేదా ఇంకో విధానంలో చంపాలి తప్ప నువ్వు నేరుగా కాల్చి చంపడానికి వాళ్ళకి ఎలాంటి రైట్స్ లేవు, ఎలాంటి హక్కులు అనేది ఈ భద్రతా బలగాలకు లేవు, పాలకు కూడా లేవు, పాలకులకు కూడా లేవు. కాబట్టి నేరుగా ఈ రోజు అక్కడ జరుగుతున్న ఇంత పెద్ద మారణ హోమం, చిన్నపిల్లల కాంచి, ఆడపిల్లల కాంచి, వృద్ధుల కాంచి ఈరోజు చనిపోతున్నారు. అడవికి వెళ్ళిందంటే మళ్ళీ ఇంటికి తిరిగి రాని విధానాలు అక్కడ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ మారణ హోమం ఆపడానికి భారతదేశంలో ఉన్న ప్రజాస్వామికవాదులు, మానవ సంఘాల వాళ్ళు, హక్కుల సంఘాల వాళ్ళు, అదేవిధంగా మొత్తం కూడా ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున కదిలి అక్కడ ఆదివాసీ పల్లెలకు వెళ్ళి అసలు ఏం జరుగుతుందని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
మీడియా సంస్థలు కూడా ఏకపక్షంగా కాకుండా అసలు జరుగుతున్నది ఏందో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే అక్కడ పెద్ద మారణ హోమం. ఇప్పుడు మనం లెక్కలు పెడుతున్నాం, 20 మంది, 30 మంది, 100, 122 ఈ రోజుకి కౌంట్ వేస్తున్నారు. మీడియా సంస్థలు ఏం చేస్తున్నాయి? కౌంట్ వేస్తున్నాయి. అసలు ఎవరు చనిపోతున్నారు, మావోయిస్టులు చనిపోతున్నారా, ఆదివాసులు చనిపోతున్నారా అనేది మాత్రం ఉండదు. కానీ ఈ రోజు 7 చనిపోయారంటే ఆ 7 కలిపి రేపు 8 మంది అంటే 8 మంది, 10 మంది అంటే 10 మంది కౌంట్ వేస్తున్నారు. కానీ నిజానికి అక్కడ చనిపోతున్నది ఆదివాసీ ప్రజలు చనిపోతున్నారా లేదంటే మావోయిస్టులు చనిపోతున్నారా అని చెప్పేసి మీడియా సంస్థలు అక్కడికి వెళ్లకుండానే వాళ్ళు ఇది టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈ రోజున మావోయిస్టులే కాక నువ్వు మావోయిస్టులు ఎందుకంటే వాళ్ళు గెరిల్లా యుద్ధంలో ఆరితేరిన వారు, అంత తొందరగా నీకు చిక్కే అవకాశం ఉండదు, ఎందుకంటే వాళ్ళ భద్రతలో వాళ్ళు ఉండరు. కానీ ఇక్కడ ఏదైతే మనుధర్మ సిద్ధాంతం ఆర్ఎస్ఎస్ ఐడియాలజీలో ఈ కగార్ ఆపరేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఇక్కడ అసలు ఆదివాసులనే నిర్మూలించే కార్యక్రమం అనేది పెద్ద భయంకరమైన క్రూరమైన ఆపరేషన్ అనమాట ఈ కగార్ ఆపరేషన్ అంటే. ఆదివాసుల మనుగడికి రక్షణ లేని పరిస్థితి. ఈ రోజున అరుదైన ప్రాణాలను కాపాడుకునే చట్టాలున్నాయి, అరుదైన జంతువులను కాపాడుకునే చట్టాలున్నాయి, పక్షులను కాపాడుకునే చట్టాలున్నాయి, అక్కడ గిరిజన బిడ్డలను కాపాడుకునే చట్టాలున్నాయి, ఆదివాసులను కాపాడుకునే చట్టాలున్నాయి. అయినా కూడా క్రూరంగా ఆదివాసులను సంహరణ చేస్తుంటే, పదుల సంఖ్యలో కాల్చి పడేస్తుంటే, మావోయిస్టుల పేరు మీద కాల్చి పడేస్తుంటే నోరు మీద పని ప్రజాస్వామికవాదులు, హక్కుల సంఘాలు ఏం చేస్తున్నాయో అర్థం కావట్లేదు. కాబట్టి నిజంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఉన్న హక్కుల సంఘాలు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మానవతావాదులు, మానవతావాద సంఘాలు, ఈ మీడియా సంస్థలు నిజానికి ఆ యొక్క గిరిజన ప్రజలకెళ్ళి ఆపరేషన్ కగార్ క్రూరత్వం ఏంది, వాళ్ళు ఎవరిని చంపుతుండ్రో ఆ నిజాలను కనుక బయటికి తీయలేకపోతే ఈ రోజున ఈ మారణ హోమం ఇంకా దారుణంగా పెరిగే అవకాశం ఉంది. మనం కౌంట్లు వేసుకుంటూ కూర్చోవడం కాదు, నిజానికి ఆ ప్రాంతాలను విజిట్ చేసి ఆ ప్రాంతాలకు వెళ్ళి కనీసం మావోయిస్టుల అభిప్రాయాలు మనం వినొద్దు అనుకున్నా, మావోయిస్టుల అభిప్రాయాలు ఏందో తెలుసుకోలేకున్నా పర్వాలేదు, కానీ కనీసం ఆదివాసుల అభిప్రాయాలు అయితే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ బాధలు ఏందో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏ విధంగా ప్రతి కుటుంబంలో ఈరోజు మృతులు ఉన్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు చనిపోయి ఉన్నారు, వాళ్ళు చాలా బాధలో చాలా ఆవేదనతో ఉన్నారు. ఎవరైనా కొత్త వారు కనిపిస్తే గజగజ గజగజ వణికిపోతున్నారు. ఎందుకంటే మళ్ళీ మేమేమైనా చెప్తే మళ్ళీ వాళ్ళు ఏమైనా చేస్తే మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని చంపేస్తారని భయాందోళనలో వాళ్ళు బిక్కి మిక్కి అనుకుంటూ జీవిస్తున్నారు. ఒక యుద్ధ రంగంలో ప్రజలు ఏ విధంగా జీవిస్తున్నారో, ఎప్పుడు బాంబు పడుతుందో తెలియని పరిస్థితుల్లో జీవిస్తున్నారో. ఈ రోజు ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో, ఛత్తీస్గఢ్ అడవిలో, బస్తర్ అడవులలో భయంకరమైన నారాయణపూర్ జిల్లా అడవులలో ఓ భయంకరమైన ఆ జీవన విధానం అనేది ప్రజలు అనుభవిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ఆపరేషన్ కగార్ని ఆపడం కోసం, లేదంటే అంటే ఆదివాసులు మావోయిస్టుల పేరు మీద ఆదివాసులను సంహారం చేసే, నిర్మూలించే ఏదైతే ఆపరేషన్ కగార్ ఉందో దాన్ని నిలిపివేయడం కోసం మన భారతదేశ వ్యాప్తంగా ఉన్న మానవతావాదులు, ప్రజా సంఘాలు, పౌర సంఘాలు, మీడియా సంస్థలు అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న సాధక బాధలు తెలుసుకొని ఈ ప్రభుత్వం చేసిన తప్పులను కనుక మనం ఎండగట్టకపోతే ఇంకా కూడా ఈ ఆపరేషన్ కగార్ పేరు మీద మొత్తం ఆదివాసులని వందల సంఖ్యలో చంపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆపరేషన్ కగార్ని నిలుపుదల చేయడం కోసం ఆ యొక్క ఛత్తీస్గఢ్ ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయవలసిన అవసరం ఉంది. దానికి అవసరమైతే కోర్టులకు కూడా వెళ్ళవలసిన అవసరం ఉంది, న్యాయ అవసరం వెళ్ళవలసిన అవసరం ఉంది. కేంద్రం లెవెల్లో, ఢిల్లీ లెవెల్లో ఈ విషయం మీద మాట్లాడి అసలు ఏం జరుగుతుందో అన్ని మీడియా సంస్థలు కూడా తెలపవలసిన అవసరం ఉంది. ఫ్రెండ్స్, ఈ యొక్క ఆపరేషన్ కగార్ ఏదైతే ఇది మనుధర్మ బీజేపీ ఐడియాలజీలో ఆదివాసులను సంహారం, maoist పేరు మీద ఆదివాసులను సంహారం చేసే కార్యక్రమం కాబట్టి మనం కౌంట్లు వేయకుండా ఈ ప్రజలు, ప్రజాస్వామికవాదులు, విద్యార్థులు, మేధావులు, అదేవిధంగా హక్కుల సంఘాలు, మానవ సంఘాలు, అన్నిటినీ మానవ హక్కుల సంఘాలను, సంస్థలను, నేషనల్, ఇంటర్నేషనల్ సంస్థలను కూడా, మీడియా సంస్థలను కూడా మనం కదిలించి ఆ యొక్క మా ఆదివాసులను చంపే ఈ సంహరించే కార్యక్రమాన్ని కనుక ఆపకపోతే ఇంకా దారుణమైన పరిస్థితుల్లో మనం చూడవలసి వస్తుంది. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. రేపటి వీడియోలో మనము అసలు డిఆర్జీ ఫోర్స్ ఏంది, డిఆర్జీ ఫోర్స్ ఎందుకు అయింది, ఈ ఆపరేషన్ కగార్లో డిఆర్జీ ఫోర్స్నే ముందు భాగంలో ఎందుకు పెడుతున్నారు అనేది మనం రేపటి వీడియోలో మాట్లాడుకోవడం జరుగుతుంది.